నెల్లూరు నగరంలోని హెచ్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ Electricity Employees Muslim Minority Association ఆధ్వర్యంలో జరిగిన డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్లు పాల్గొని డైరీని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ, మన హక్కుల కోసం పోరాడుతూ ఇతరుల హక్కులను కూడా కాపాడాలని సూచించారు. విద్యుత్ శాఖ లేకపోతే మన జీవితాల్లో వెలుగులు ఉండదని, ప్రపంచం ఒక అడుగు కూడా ముందుకు వేయలేదని అన్నారు. ఈ మధ్య కాలంలో ప్రజలు విద్యుత్ శాఖ వారిని తిట్టడం మానేశారని, పది సంవత్సరాల ముందు ప్రతిరోజు తిట్టేవారని హాస్యం చేశారు. విద్యుత్ శాఖ వారి పని మీరు చాలా మెరుగుపడిందని, విద్యుత్ శాఖకు డిమాండ్ పెరిగిందని, టెక్నాలజీకి అనుగుణంగా విద్యుత్ శాఖ వారు నైపుణ్యం పెంచుకోవాలని అన్నారు. విద్యుత్ వృధా కాకుండా తీసుకోవాల్సిన చర్యల్లో నైపుణ్యం పొందాలని అన్నారు. సామాజిక వర్గం వారీగా గుర్తింపు ఎప్పుడు రాదని, నైపుణ్యం బయటపెట్టి అందరికంటే బెస్ట్ గా పనిచేస్తేనే గుర్తింపు వస్తుందని అన్నారు. విద్యుత్ శాఖ వారి కష్టాలు తమకు తెలియనివి కాదని, విపత్తులు వచ్చిన సమయంలో అనేక సార్లు విద్యుత్ శాఖలతో కలిసి పనిచేశామని అన్నారు. రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసి ప్రజల కష్టాలు తీర్చారని, విధి నిర్వహణలో ఎంతో మంది చనిపోయారని, వికలాంగులుగా మారారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వంతో మాట్లాడి విద్యుత్ శాఖ వారికి అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. విద్యుత్ శాఖలో చాలా ఫాస్ట్ గా టెక్నాలజీ మారుతుందని, గత ఏడాది ఉన్న టెక్నాలజీ ఈ ఏడాదికి మారిపోతుందని, ఉద్యోగులు అండ్ దానికి అనుగుణంగా నైపుణ్యాలు తెచ్చుకోవాలని అన్నారు. అన్ని అసోసియేషన్లు కలుపుకొని అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. దేశంలో అక్కడక్కడ ముస్లిం సమాజానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఆ ఇబ్బందులను ఎదుర్కోవడానికి కలిసికట్టుగా నాయకుడిని తయారు చేసుకోవాలని అన్నారు. విద్యుత్ శాఖ వారు చేసే పని మరెవ్వరూ చేయలేరని, మీరు చేసే పని దేశ అభివృద్ధికి ముడిపడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు నన్నే సాహెబ్, జాఫర్, షరీఫ్, ఇంతియాజ్, నౌషాద్, మదీనా వాచ్ ఏజెన్సీ అధినేత ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో సస్టైనబుల్ ఎలక్ట్రిసిటీ
తీసుకోపోయినా సింపతితో సింపతితో నిజాయితీతో విని మంచి సలహాలు ఇచ్చి సొల్యూషన్ ఇచ్చేటువంటి మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు అబ్దుల్ అజీజ్ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడ.
అప్పుడు కానీ ఇటువంటి డైరీ ఇనాగ్రేషన్ జరిగింది. మా ప్రెమిసెస్లోనే చేసాము అప్పుడు. మళ్ళా ఈరోజు మీ ముందు నేను నేను కానీ దీంట్లో పార్టిసిపేట్ చేయడం ఆనందంగా ఉంది. ఒకటి, వాళ్ళ సెంటిమెంట్స్ కానీ ఇతరుల యొక్క హక్కుల నైపుణ్యం పెంచుకున్న రోజే మీతో పాటు, మీ అసోసియేషన్తో పాటు, మీ వ్యక్తిగతంతో పాటు ముస్లిం సామాజిక వర్గానికి మంచి పేరు రావాలంటే మనం అందరికన్నా బెస్ట్ ఉండాలి. మన సర్వీసెస్, మన బిహేవియర్, మన కమ్యూనికేషన్, మన నాలెడ్జ్ ఇది స్టాటిక్ కాదు, it's dynamic. అనునిత్యం మనం పెంచుకోవాలి నాలెడ్జ్. ఈరోజు మీ కష్టాలు మాకు తెలియని కాదు. డిజాస్టర్స్ వచ్చినప్పుడు అనేక సార్లు మేమంతా మీతో కలిసి పనిచేస్తున్నాం. సైక్లోన్స్ వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఆ రాత్రి లేదు, పొగలు లేదు, షార్ట్ సర్క్యూట్స్ అని ఎన్నో రాత్రికి రాత్రి అప్పటికప్పుడు పోల్స్ చేసి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసి అన్ని. కానీ నాకు మీ దృష్టిలో ఏమైనా ప్రభుత్వం ఇంకా వాళ్ళకి ఏమైనా చేయాల్సింది ఏమైనా ఉంటే అది కానీ తీసుకొస్తే ఇక్కడ ఉండే నాయకులు అందరం కలిసి దానిపైన కానీ ప్రభుత్వంతో అడిగి మీకు.
అయినప్పుడు ఈవినింగ్ వచ్చి వాళ్ళ కుటుంబాన్ని కలుస్తాడా లేదా అనే ధైర్యం కూడా కుటుంబాల్లో ఉండదు. అంటే ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉన్న ప్రపంచంలో ఏకైక సంస్థ ఒక విద్యుత్ సంస్థ మాత్రమే. విద్యుత్ సంస్థ గురించి చెప్పాలంటే మనం పుట్టేటప్పుడు మానవుడితో ప్రతి నిత్యం అంటిపెట్టుకున్న సంస్థ విద్యుత్. ఇలాంటి సంస్థలు మనం పనిచేయడం మన యొక్క పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. వినియోగదారులు వినియోగదారులకి మనం సేవ చేయడమే మన యొక్క ముఖ్య లక్ష్యం. నేను మా అధికారులకి, సిబ్బందికి తెలియజేసేదంటే, వినియోగదారులు ఒక్కొక్కరు ఒక్క విధంగా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడతారు. ప్రతి ఒక్కరితో మనం మంచిగా సామరస్యంగా మాట్లాడాలి. ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు మంచిగా రిసీవ్ చేసుకోవాలి. ఎందుకంటే వినియోగదారుడు కరెంటు పోయినప్పుడు ఏ విధంగా మాట్లాడతాడు, మాటలు మనం కూడా విసుక్కోకూడదు. ఎందుకంటే మన సేవకులు, మన అధికారులు కాదు, ప్రజా సేవకులు. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని సంస్థకి మంచి పేరు తీసుకురావాలని ఈ అసోసియేషన్ కార్యనిర్వహణ కూడా సిబ్బందికి అందరికీ ఈ యొక్క విషయాలు తెలియజేయాలని నెక్స్ట్ ఈ అసోసియేషన్ అసోసియేషన్ కూడా మనకి చాలా అవసరం. ఎందుకంటే ఎంప్లాయీస్ అందరూ ప్రతి విషయంలో పై అధికారి దగ్గర పోవాలి. వాళ్ళ చే- చేదోడు వాదోడుకుంటూ వాళ్ళ సమస్యలను కూడా ఈ అసోసియేషన్ తీర్చాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
నెల్లూరు జిల్లాకి చాలా ఎన్నో సేవలు చేస్తున్నారు. మరి ఎస్సీగా త్రీ ఇయర్స్ చేశారు. ఆ త్రీ ఇయర్స్ కూడా పని చేయించడమే కాకుండా అందరితో స్పోర్ట్స్ ఆడించారు, కల్చరల్ యాక్టివిటీస్ చేశారు. ఆ త్రీ ఇయర్స్ ఎలా జరిగిందో తెలియని కూడా తెలియలేదు. అంత మంచి ఆర్గనైజింగ్ స్కిల్స్ ఉన్నాయి సార్కి. అదేవిధంగా ఇప్పుడు డైరీ ఇనాగ్రేషన్ ఉంటుంది. డైరీ ఇనాగ్రేషన్తో పాటు మన ఇంతియాజ్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
సభ మీద ఉండే పెద్దలకి, గౌరవనీయుల సోమిరెడ్డి గారికి మరియు అబ్దుల్ అజీజ్ గారికి, ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ మరియు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్కరికి మనసారా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ల కన్నా ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళకి ఏ రోజు సెలవు అనేది ఉండదు. ఏ పెళ్లి కార్యక్రమాలు మనం అనుకుంటే ఎక్కడంటే అక్కడ పోవడానికి వాళ్ళకి ఆ ఆ అవకాశం లేదు. ఇక్కడ మనం ఉండే వాళ్ళలో మనం ఏ ఏ ఫంక్షన్ కావాలన్నా ఎప్పుడు కావాలంటే అక్కడ వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి అవకాశం లేదు. తుఫాన్ వచ్చినా మనం వెంటనే కరెంట్ పోయినా కానీ మనం ఫోన్ చేసి చెప్పిన వెంటనే కరెంట్ వచ్చేస్తుంది. ప్రతి వాళ్ళు any time twenty four into seven అలర్ట్లో ఉండాలా. చాలా అటెన్షన్లో ఉండే జాబ్ అన్నమాట అది. అటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మనం ఇక్కడ సపరేట్ ఒక అసోసియేషన్ పెట్టాము ముస్లిమ్స్కి సపరేట్గా. అది అది చాలా మంచిదే. కానీ వీళ్ళు ఈ అసోసియేషన్లో మంచి పేరు తెచ్చుకోవాలంటే మనం అజీజ్ భాయ్ చెప్పినట్టు ఫస్ట్ మన ముస్లిమ్స్లో ఉండే ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు ఆ జాబ్కి ఆ పర్ఫెక్ట్గా చేసి చూపిస్తే ఆ సమాజానికి వాళ్ళ పేరు వస్తుంది. సపరేట్ అయిన వల్ల మనకేం ఆదాయం లేదు. ఫస్ట్ మనం క్వాలిటీ చేసి చూపిస్తే అది మంచి పేరు వస్తుందని అజీజ్ భాయ్ చెప్పడం అది చాలా గొప్ప విషయం. ఈరోజు మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి మహబూబ్ బాషా అని చెప్పేసి ఒక వ్యక్తి చెన్నైలో చికిత్స పొందుతున్నారు. మీరందరూ అతన్ని కూడా ఒక ఒక ప్రేయర్ చేస్తే బాగుంటుందని మనసారా కోరుకుంటున్నాను. మరియు మా ఇంటికాడ కూడా మన ఎలక్ట్రికల్ ఇది ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ కరెంట్ లేదని చెప్తే ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫర్ కాడ వచ్చి ఒక లైన్ మ్యాన్ వస్తే వెంటనే అది టచ్ అయ్యి స్పాట్గా చనిపోయడం చూశాను నేను. హీరో హోండాలో వచ్చాడు ఆయన, వచ్చి చేస్తా ఉన్నాడు. ఎగ్దం బై మిస్టేక్ కాల్ జారి ట్రాన్స్ఫార్మర్ మీద పడిపోయి స్పాట్గా చనిపోయాడు. నా కళ్ళ ముందర చూశాను. అటువంటి మా కోసం వీళ్ళు అంత త్యాగం చేసే ఏకైక డిపార్ట్మెంట్ ఏదైనా అంటే మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అండి.
నా కళ్ళ ముందర చూశాను ఆయన చనిపోవడం వల్ల. నిజంగా ఈ వీళ్ళందరూ మన ధన్యవాదాలు కోరుకోవాలా.
ఆపు ఆపు.
ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్తే నమస్తే. వెనక్కి రా, వెనక్కి రా. నేను వస్తావు, నువ్వు వస్తావు.
సార్ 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 అటు పట్టుకోండి సార్.
దించరా, ముందుకు పోతావు. ఒరే
ఒక స్పెషల్ డైరీ ఏంటంటే దానికి ఆథర్ అజీజ్ గారితో చేయించాలని సపరేట్ గా ఆయన ఒక డైరీ చేయించాడు.
రే, గుండు మీద కొడతా, గుండు పగిలి
అది ఓన్లీ జిల్లా వరకే, స్టేట్ వరకు కాదు. దాంట్లో ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఓఎన్ఎం స్టాఫ్ కి, అకౌంట్ స్టాఫ్ కి డైలీ యాక్టివిటీస్ లో పనికొచ్చే ఇన్ఫర్మేషన్ తో పాటు ఆయన లోకల్ జిల్లా వరకే ఒక చిన్న డైరీ ఆయన మన అసోసియేషన్ కి ప్రజెంట్ చేస్తున్నారు.
ఆ బ్యాగ్.
దాన్ని మన అజీజ్ గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. చప్పట్లతో అందరూ కూడా
బాయ్. ఓ కళ్యాణ్ వెంకటేశ్వర గుడి పక్కన సందులో ఉందా? ఇక్కడ బ్యాక్ సైడ్ వస్తుంది చూడు. రియాజ్ పాయింట్ ఉందా? హలో అన్నా, మీరు సైడ్ జరుపుకోండి.
పాకెట్ డైరీ లాగా స్టార్ట్ చేశారు, కానీ పాకెట్ కొంచెం పెద్దది అయిపోయింది. But anyhow it will be very helpful to the O and M staff, account staff, ఫీల్డ్లో డే టు డే యాక్టివిటీస్కి. మన అజీజ్ గారికి పది నిమిషాలు ఇస్తే మొత్తం చదివేస్తారు. కాబట్టి that's a very good diary, informative diary.
Okay sir.
Thank you. ఇప్పుడు ఇనాగ్రేట్ చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతున్నాను.
వచ్చిందయ్యా ముజ్జు, డైరీ ఫోటో అంటే వచ్చిందా? నాకు నల్ల కొట్టిందా?
మనం రిసర్చ్ చేస్తాం.
Thank you. Special thanks to the author of the diary, Nasrullah A Koramitta, and మన ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అనంతపూర్లో ఫామ్ చేశారు. పర్లేదు, సో సన్మానిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లతో ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాను. వారి అజీజ్ గారి చేతిలో ద్వారా మన సోమిరెడ్డి గారికి మొమెంటో అందజేయ అందజేయడం అందజేయడం జరుగుతుంది. Thank you very much, sir. ఇప్పుడు honourable Waqf board chairman Aziz గారిని సన్మానిస్తున్నారు యూసుఫ్ గారు మరియు క్యాప్ ద్వారా. అండ్ మన అబ్బాస్ గారు మొమెంటో మొమెంటో అందజేస్తారు. మన అబ్బాస్ గారు very helpful, very active and very energetic office bearer, sir. ఇప్పుడు మన డైరెక్టర్ గారు నందకుమార్ గారిని మన నవాబ్ చేస్తున్నారు. టోపీ మొమెంటో బై రఫీ భాయ్, మొమెంటో బై రఫీ భాయ్.
జై
Thank you. Imtiaz గారిని సన్మానించడం జరుగుతుంది. Memento by Ali Bhai, memento by Ali Bhai. Thank you, thank you very much. Thank you, sir, thank you very much. Special thanks to सबसे बैठ करो programme.
A P Electricity Employees Minority Muslim Association State Association meeting ఇక్కడ పెట్టారు. మేము అదే చెప్పినాము, మీరు కష్టపడాలా, కన్జ్యూమర్స్ నష్టపడకుండా కష్టపడకుండా ఉండాలా అని చెప్పి చెప్పాము. వాళ్ళందరూ కూడా కలెక్టివ్గా వర్క్ చేసి దానికి సిద్ధపడ్డారు. గత ప్రభుత్వంలో చాలా ఘోరాలు నేరాలు జరిగినాయి. ఎనర్జీ డిపార్ట్ విద్యుత్ శక్తి శాఖలో కొంపలు మునిగిపోయినాయి. అల్టిమేట్గా ఈరోజు కన్జ్యూమర్స్ భరిస్తున్నారు. నిన్నటికి నిన్న సెకీ ఒప్పందం రూపాయి తొంభై తొమ్మిది పైసలు గుజరాత్ ఉంటే ఆ తర్వాత చేసుకున్న అగ్రిమెంటు రూపాయి యాభయో రూపాయి అరవై పైసలు ఉండాలి. కానీ రెండు లక్షల రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, రెండున్నర రూపాయి. ఎక్స్పర్ట్స్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఇంకొక సెవెన్ ఎయిట్ ఇయర్స్లో సోలార్ ఎనర్జీ యూనిట్ రూపాయి ఇరవై ఐదు పైసలకు వస్తుంది అని చెప్పి ఈరోజు రెండున్నర రూపాయలు కొన్నావు, లక్షా ముప్పై వేల కోట్ల అదనపు భారం పడుతుంది. సరే, ఇంకా స్మార్ట్ మీటర్స్ అంటారా, ట్రాన్స్ఫార్మర్స్ అంటారా, ఈ వాటన్నిటిలో ఎక్కడ దేశంలో ఎక్కడ జరగని కుంభకోణాలు ఇక్కడ జరిగినాయి. నేను వాళ్ళకి ఒక చిన్న సలహా ఇచ్చా. అసోసియేషన్స్, మొన్న ఓసీ అసోసియేషన్ జరిగింది, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్, ఈరోజు ముస్లిం మైనారిటీ జరిగింది. ఏదేమైనా అల్టిమేట్గా కన్జ్యూమర్స్ ఇంట్రెస్ట్లో మీరు కలిసి పనిచేయాలా. అవసరమైతే డిస్కామ్లు ఎనర్జీ డిపార్ట్మెంట్ రాంగ్ డెసిషన్స్ తీసుకుంటే వాటిని రెక్టిఫై చేయండి అని చెప్పి కూల్గానైనా సరే మీరు రిప్రజెంట్ చేయాలి. అది మీ బాధ్యత, అది మీ బాధ్యత అని చెప్పి నేను చెప్పాను. వాళ్ళందరూ కలిసి ఎనర్జీ, ఇప్పుడు సోలార్ ఎనర్జీ కూటమి ప్రభుత్వం ఇంటింటికి ఒక విద్యుత్ శక్తి కేంద్రం, భారీ సబ్సిడీలు. బహుశా ఇండియాలో ఫస్ట్ ఎంకరేజ్మెంట్ సోలార్ ఎనర్జీకి మా కూటమి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. వీటన్నిటినీ వీళ్ళు కూడా ఉన్న ఎలక్ట్రిసిటీ ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఉండే ఆల్ రేంజెస్లో ఉండే ఎంప్లాయీస్, ఆఫీసర్స్ అందరూ కలిసికట్టుగా కృషి చేసి దీన్ని గాడిని పెట్టాల్సిన అవసరం ఉంది. కన్జ్యూమర్స్ని ఆ విపరీతమైన భారీ భారాలు పడకుండా కాపాడాల్సిన అవసరం.
అందరికి నమస్కారం. ఈరోజు Andhra Pradesh electricity Muslim minorities employees association dairy inauguration Nellore నగరంలో ఏర్పాటు చేసుకున్నారు. అందులో నన్ను, మాజీ మంత్రి సోమిరెడ్డి గారిని ప్రత్యేక ఆహ్వానితం చేశారు. చాలా సంతోషమైంది ఇక్కడ వీళ్ళతో కలిసి. వీళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. అయితే ఈ డిపార్ట్మెంటు ఎసెన్షియల్ సర్వీసెస్, ఈ ఎసెన్షియల్ సర్వీసెస్తో పాటు ఈ భారతదేశంకి రాబోయే రోజుల్లో ఉండే డిమాండ్కి మనం చేయాల్సింది ఎంప్లాయీస్ చాలా చేయాల్సి ఉంది. పవర్ లాసెస్ కాడి నుంచి, అలాగనే కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. ఇవన్నిటిని కానీ ఈ ముస్లిం అసోసియేషన్ అని పెట్టారు. సో ఈ అసోసియేషన్ పేరుతో కాదు మనకు గౌరవం వచ్చేది, మన పనితో గౌరవం వస్తుంది. We should become experts. అందరికన్నా the best అని చేసుకుంటేనే మనకు గౌరవం. అసోసియేషన్స్ అన్నీ అవసరం. ఈరోజు ప్రతి కులంకి అసోసియేషన్ అయిపోయింది, ప్రతి ఒక్కరూ పెడుతున్నారు అసోసియేషన్. ఆ అసోసియేషన్ ఒక దగ్గర పోతే సాచురేషన్ అయిపోతుంది, అన్ని అసోసియేషన్స్ అయిపోయాయి. సో ఆ అసోసియేషన్కి ఒక వాల్యూ రావాలంటే, ఒక గుర్తింపు రావాలంటే ఆ అసోసియేషన్స్లో ప్రత్యేకంగా ఇప్పుడు ముస్లిం అసోసియేషన్, ముస్లిం సోదరులందరూ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో they should become extraordinary extraordinary technical know how తెచ్చుకోవాలి. ఈ ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వేగంగా వేగంగా అతివేగంగా మారుతున్న టెక్నాలజీ ఏంటంటే ఎనర్జీ, పవర్ సెక్టార్. సో సోలార్లో కావచ్చు, ఒక సంవత్సరం ముందు టెక్నాలజీ ఈ రోజుకి మారిపోతూ ఉంది. అలాగా పవర్ లాసెస్ కాకుండా ఇవన్నీ మనము the best people in this ఆ యొక్క ఎలక్ట్రిసిటీ బోర్డులో అనేది మనం చేసుకుంటూ, అలాగనే కస్టమర్ సెంట్రిక్. ఈరోజు వ్యాపారాలు ఇవన్నీ మీ మీరు మీరు ఇంటరప్షన్ లేకుండా చేసిన దానివల్ల, I know మీది thanks less job. ఎవరు మీకు thank you, ఈరోజు నాకు మా ఇంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ వచ్చిందని మీకు ఎవరు చెప్పరు. But still those efforts are there. We all believe in you people. మీరు చేసిన కృషి వల్ల, మీరు మీకుండే నైపుణ్యం వల్ల ఈరోజు అన్నీ బాగా అవుతున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో మీ పైన ఎక్కువ ఒత్తిడి ఉంటుంది కాబట్టి మీరు అందరు కానీ దాన్ని కేపబిలిటీస్ పెంచుకోవాలి. అన్ని అసోసియేషన్స్తో కానీ కలిసి సింక్రనైజ్ అవ్వాలి ఆలోచనలు. మనం ముస్లిం మైనార్టీ అని మన ఆలోచన వేరు, అలా కాకుండా ఒక ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు సింక్రనైజ్ అవుతూ అందరితో కలిసిమెలిసి చేసుకోవాలని కానీ ఈ అసోసియేషన్ వాళ్ళకి తెలియజేస్తూ మరి ఒకసారి ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.